హాయ్ అండి, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ వీడియో అండి. వీడియో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని నేను బౌల్లో వేసేసుకున్నానండి. సన్నగా అంటే చాలా సన్నగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం నేను ఒక హాఫ్ టీ స్పూన్ కూడా వేయలేదు, కొంచెం వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు మనం మొత్తం అంతా ఒక స్పూన్తో శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఉప్పు కారం మొత్తం కలిసేలాగా ఉల్లిపాయల్లోకి ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు మనం ఎగ్స్ని అందులో వేసుకోవాలండి. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. వన్ బై వన్ మనం ఫోర్ ఎగ్స్ని నేను అందులో వేసేసుకున్నానండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫోర్ ఎగ్స్ని వేసేసుకున్నాం కాబట్టి మొత్తం ఎగ్స్ ఉల్లిపాయ అన్నీ కలిసేలాగా మనం బాగా బీట్ చేసుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద దోశ పెనం పెట్టేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత రెండు బ్రెడ్స్ బ్రెడ్ స్లైసెస్ని కొంచెం బటర్ వేసుకుని హీట్ ఫ్రై చేసుకోవాలండి. బాగా అటు ఇటు కొంచెం వేపుకోవాలి. ఒకసారి ఇలా తిప్పితే మొత్తం మనకి బ్రెడ్ బ్రెడ్ అంతగా మనం వేసిన బటర్ పట్టుద్ది. ఇలా ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది మనకి. ఒక పక్కన వేగంగానే రెండో పక్కకు కూడా మనం టర్న్ చేసుకుని వేపేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి ఎన్ని ఎన్ని బ్రెడ్ బ్రెడ్ కావాలంటే అన్ని బ్రెడ్ స్లైసెస్ని వేగిపోయినాయి. నేను ఇప్పుడు తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇంకొకసారి ఇంకొక రెండు వేసుకున్నాను. ఇవి కూడా మనకి బాగా అటు ఇటు ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకుని కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు కొంచెం బటర్ వేసుకోవాలండి. నేను ఇది బయట తీసుకొచ్చింది కాదండి, ఇంట్లోదేను నెయ్యి. మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత మనం ఆమ్లెట్ని బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక గుంట గరిటెతో మనం ఇలా వేసేసుకోవాలండి. మనకి ఎంతైతే కావాలో అంత వేసేసుకుని అదంతా మనకి పెనానికి బాగా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ని, అవి ఆమ్లెట్ మీద వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మళ్ళీ టర్న్ చేసుకుందాము బ్రెడ్ని. ఇప్పుడైతే మనకి ఆమ్లెట్ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు మనం టర్న్ చేసేసుకోవటమే. ఎడ్జెస్ ఎడ్జెస్ని మొత్తం చక్కగా బ్రెడ్ మీద వేసేసుకుని ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇది మనం శాండ్విచ్ లాగా కూడా చేసుకోవచ్చండి. నేను బ్రెడ్ని మధ్యలోకి కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఫోల్డ్ చేసేసుకున్నానండి. Omelette bread omelette bread omelette అనొచ్చు, బ్రెడ్ శాండ్విచ్ అనొచ్చు. మనం ఇంకొకసారి ఉన్న ఆమ్లెట్ మొత్తం ఉల్లిపాయ కోడిగుడ్డు మిశ్రమాన్ని ఒకసారి మళ్ళీ వేసేసుకుని మిగిలిన బ్రెడ్ని కూడా మనం దాని మీద వేసేసుకోవాలండి. వేసుకుని ఇలా టర్న్ చేసేసుకుంటే మనకి బ్రెడ్కి రెండు వైపులా పడుతుంది ఆమ్లెట్ అనేది.
చూడండి, మనం టర్న్ చేసేసుకున్నాము. ఆమ్లెట్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్గా చూసి మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. చూడండి, మనకి బ్రెడ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత తినే తిని టేస్ట్ చేసి తినటమేనండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ ట్రై చేయండి.